హలో అండి, నమస్తే. Welcome back to our channel vedhakshariaashrith. ఈరోజు రాగి పిండితోని Dosa అండి. ఎలా చేశానో చూద్దాం ఇప్పుడు మనము. నేను ముందుగా కొంచెం బియ్యం పిండి వేసుకున్నానండి. సేమ్ అన్ని ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. గోధుమ పిండి ఇంకా రాగి పిండి సేమ్ తీసుకున్నానండి, 2-2 స్పూన్స్. ఒక 1 అవర్ 1.5 అవర్ ఇలా వాటర్ వేసేసి మంచిగా కలిపి, ఏ ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలిపి ఇంకా మూత పెట్టేసి ఒక 1.5 అవర్ 2 అవర్స్ వరకు పక్కన పెట్టేశానండి. ఇంకా ఇప్పుడు దోశలు వేయడానికి రెడీ అయిపోయింది అనమాట పిండి. పిండిలో కొంచెము జీలకర్ర వేసుకున్నానండి నేను. వేసుకున్న తర్వాత మంచిగా నీట్గా కలిపేసి ప్యాన్ పెట్టేసి ప్యాన్ పైన ఈ Dosa పిండి వేసేసానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నానండి. ఆయిల్ అప్లై చేశాను ఒక దోశకి. ఇంకొక దోశకేమో ఓన్లీ వాటర్ వేసి పెట్టానండి. అంటే జొన్న రొట్టెలు చేస్తారు కదా, జొన్న రొట్టెలు సజ్జ రొట్టెలు ప్లెయిన్గా చేసినప్పుడు మనం వాటర్ వేస్తుంటాం కదా, అలాగా దీన్ని కూడా వాటర్ వేసానండి. చాలా బాగా వచ్చాయి. ఆయిల్ లేకుండా తినే వాళ్ళకి, తినాలి అనుకునే వాళ్ళకి చాలా మంచిగా ఉందండి ఇది. అసలు చాలా మంచిగా వచ్చాయి. మనం చపాతీలు రొట్టెలు ఎలా తింటామో కర్రీ వేసుకొని కర్రీతో పాటు ఇది Dosa కూడా తినొచ్చండి. అసలు చాలా బాగుంది. చపాతీ లాగా ఉంది, ప్లస్ ఇలాగ దోశలాగా కూడా ఉంది. చాలా మంచిగా తిన్నారు పిల్లలు మాత్రము. ఇవాళ అంబలు చేయకుండా ఈ విధంగా చేసిచ్చానండి. ఇంకా ఇంట్లో అందరం ఇష్టపడి తిన్నాము. చూడండి చట్నీ చేశాను నేను మళ్ళీ, ఎందుకంటే Dosa అంటే చట్నీ కావాలని కంపల్సరీ అంటారు పిల్లలు ఇంట్లో, అందుకని చెప్పేసి చట్నీ కూడా చేశాను నేను. ఇందులో చట్నీ చేసేటప్పుడు కొంచెం ఎల్లిపాయలు యాడ్ చేసి మనం మిక్సీ చేసేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
కన్నా బాగుందా Dosa? తిని చూడు.
బాగుందమ్మా. సూపర్ ఉంది.
Thank you మా. చల్ల తెచ్చేసిందా నీకు?
ఇప్పుడు ఇంకా ఆయిల్ లేకుండా ఓన్లీ వాటర్ మాత్రమే నేను అప్లై చేస్తున్నానండి దోశకి. మంచిగా వచ్చింది. ఇంకా 2-3 కూడా చేశాను. ఇవి ఆయిల్ లేకుండా కూడా మంచిగా నీట్గా వచ్చాయండి. ఎందుకంటే ఆయిల్ కొంతమంది ఎక్కువగా తినరు కదా, అసలు ఆయిల్ అనేది యూజ్ చేయరు. ఇంకా నేను పిండి కలిపేటప్పుడు కూడా ఆయిల్ అనేది యూజ్ చేయలేదండి. చపాతీ పిండికి మాత్రం కంపల్సరీ నేను కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసిన తర్వాత పిండి కలుపుతాను. దీనికి మాత్రం అసలు ఆయిల్ వేయలేదండి కలిపేటప్పుడు నేను. చూడండి క్యాబేజీ కర్రీతో కూడా తినొచ్చు మనం, ఏ కర్రీతోనైనా తినొచ్చు. నేను ఆ రోజు క్యాబేజీ కర్రీ చేశాను ఇంట్లో, అందుకని ఈ కర్రీ చూపిస్తున్నాను నేను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.